Hi friends, welcome to Nemali Tech channel. నేను మీ శేఖర్ని. మీకు రోజు వచ్చే వన్ పాయింట్ ఫైవ్ డేటా సాయంత్రం వరకు కూడా రావట్లేదా? అసలు ఈ డేటా అంతా ఏమైపోతుందని ఎప్పుడైనా ఆలోచించారా? మనం వీడియోస్ చూడకపోయినా, గేమ్స్ ఆడకపోయినా డేటా అయిపోతుందని ఆలోచిస్తున్నారా? మనం వీడియోలు చూసే డేటా ఖర్చు ఒక ఎత్తు అయితే, మనకు తెలియకుండానే మన ఫోన్లో వెనక నుంచి ఈ యాడ్స్ తినేసే డేటా మరొక ఎత్తు. ముఖ్యమైన పనిలో ఉన్నప్పుడు స్క్రీన్ మీద ప్రత్యక్షమయ్యే యాడ్స్, మీకు ఇష్టమైన గేమ్ ఆడుతున్నప్పుడు వచ్చే యాడ్స్ మిమ్మల్ని విసిగిస్తున్నాయా? మీ ఫోను స్లోగా నత్తనడక నడుస్తుందా? బ్యాటరీ పదే పదే డౌన్ అయిపోతుందా? ఈ సమస్యలన్నిటికీ మూల కారణం ఒకటే, ఈ యాడ్స్. అయితే కంగారు పడకండి. ఎలాంటి యాప్స్ డౌన్లోడ్ చేయకుండా కొన్ని సింపుల్ సెట్టింగ్స్ చేంజ్ చేసుకోవడం ద్వారా ఈ యాడ్స్ బెడద నుండి నైంటీ పర్సెంట్ వరకు తగ్గించుకోవచ్చు. దీనివల్ల మీ మొబైల్ డేటా ఆదా అవడమే కాకుండా మీ ఫోన్ కూడా ఇంతకుముందు ఉన్న దానికన్నా చాలా స్పీడ్గా ఉంటుంది. ఆ మ్యాజికల్ సెట్టింగ్స్ ఏంటో, అవి ఎలా మార్చాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఈ వీడియోని అసలు స్కిప్ చేయకండి. ప్రతి సెట్టింగు మీ ఫోన్ భవిష్యత్తుకి చాలా ముఖ్యం. ఈ యాడ్స్ మన డేటాని ఎలా ఖాళీ చేస్తాయి? సెట్టింగ్స్లోకి వెళ్లే ముందు ఈ యాడ్స్ మన డేటాని ఎలాగ దోచేస్తున్నాయో సింపుల్గా తెలుసుకుందాం. యాడ్ అంటే చాలామంది ఒక ఇమేజ్ అనుకుంటారు, కానీ అది కాదు. ఇప్పుడు వచ్చే యాడ్స్ అన్నీ హై క్వాలిటీ వీడియోలు, యానిమేషన్తో నిండి ఉంటున్నాయి. మీరు ఒక యాప్ ఓపెన్ చేయగానే మీరు చూసినా చూడకపోయినా ఈ యాడ్స్ బ్యాక్గ్రౌండ్లో ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతాయి. దాని ఫలితంగానే మీ డేటా అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంతటితో ఆగదు. ఈ యాడ్స్ వెనక కొన్ని గూఢచారి వ్యవస్థలు పనిచేస్తూ ఉంటాయి. మీరు ఏం చేస్తున్నారు, మీరు దేని మీద క్లిక్ చేస్తున్నారు, మీరు ఎక్కడున్నారు అనే మీ పర్సనల్ సమాచారాన్ని మొత్తాన్ని కూడా ఇవి యాడ్ కంపెనీలకి చేరవేస్తూ ఉంటాయి. ఈ ప్రాసెస్లోనే మీ డేటా, మీ బ్యాటరీ లైఫ్ కూడా తగ్గిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? చాలా ఫ్రీ యాప్స్ డబ్బుల కోసం ఈ యాడ్స్ మీదే బ్రతుకుతూ ఉంటాయి. కానీ కొన్ని యాప్స్ శృతిమించి మన ఫోన్నే ఒక యాడ్స్ బోర్డుగా మార్చేస్తాయి. ఈ సమస్యకే మనం చెక్ పెట్టబోతున్నాం. Private DNS. అన్నిటికన్నా ముందు మనం మార్చాల్సిన అతి ముఖ్యమైన సెట్టింగ్ ఇది. దీన్ని ఒక మాస్టర్ స్విచ్గా అనుకోవచ్చు. ఒకసారి దీన్ని ఆన్ చేస్తే చాలు, చాలా యాప్స్ వెబ్సైట్లలో యాడ్స్ రావడం ఆగిపోతుంది. దీనికోసం మనం ఏ యాప్స్ ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మన ఫోన్లోనే దాగి ఉన్న ఒక అద్భుతమైన ఫీచర్. దాన్ని ఎలా యాక్టివేట్ చేయాలో చూద్దామా? ముందుగా మీరు మీ ఆండ్రాయిడ్ ఫోన్లో సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెట్టింగ్స్లోని సెర్చ్ బార్లోకి వెళ్ళి పైన కనిపించే సెర్చ్ బార్లో డిఎన్ఎస్ అని టైప్ చేయండి. లేదా కనెక్షన్స్లోకి వెళ్ళి మోర్ కనెక్షన్ సెట్టింగ్స్లోకి వెళితే ప్రైవేట్ డిఎన్ఎస్ అని ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మీకు మూడు ఆప్షన్లు చూపిస్తుంది. ఒకటి ఆఫ్, రెండోది ఆటోమేటిక్, మూడోది private D N S provider host name అని కనిపిస్తుంది. ఇందులో మూడో option private D N S provider host నేమ్ని select చేసుకోండి. కింద ఒక ఖాళీ బాక్స్ వస్తుంది. D N S dot adguard dot com అని చిన్న అక్షరాలలో ఎక్కడా స్పేస్ లేకుండా జాగ్రత్తగా టైప్ చేయండి. టైప్ చేశాక సేవ్ బటన్ పై క్లిక్ చేయండి. అంతే, మ్యాజిక్ మాస్టర్. ఈ ఒక్క సెట్టింగ్స్తోనే మీ ఫోన్లోని యాడ్స్ తాకిడి గణనీయంగా తగ్గుతుంది. ఈ ప్రైవేట్ డిఎన్ఎస్ ఏం చేస్తుందంటే యాడ్స్ పంపే సర్వర్ నుండి వచ్చే కనెక్షన్లను మీ ఫోన్లోకి రాకుండా గేటు దగ్గరే అడ్డుకుంటుంది. దీనివల్ల మీ బ్రౌజర్లోనే కాదు, చాలా గేమ్స్ యాప్స్లో కూడా యాడ్స్ మాయమైపోతాయి. ఒక విషయం గుర్తుంచుకోండి, ఇది ఆండ్రాయిడ్ నైన్ మరియు ఆ పై వర్షన్లకు మాత్రమే పనిచేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ వాల్యూ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇలాంటి యాడ్స్తో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి తప్పకుండా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను కొత్త వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరో మంచి వీడియోతో కలుద్దాం friends. This is Shekhar signing off.